Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
ఏడాది మొదట్లో కుమారి ఆంటీ హవా మామూలుగా లేదు. ఆమె ఫుడ్ కోర్ట్ ఫేమస్ అవ్వడంతో జనాలు ఎగబడ్డారు. ప్రతిరోజు వందలాది మంది ఆమె వద్ద భోజనం చేస్తూ వస్తున్నారు. రోజులు గడుస్తున్నా ఆమె పాపులారిటీ మాత్రం తగ్గటం లేదు. తాజాగా ఆమెకు సంబంధించి మరో వీడియో బయటకు వచ్చింది. అదేంటంటే ఆమె నగలు కొనడమే. కుమారి ఆంటీ ఓ వీడియోలో తాను రోజుకు 60,000 సంపాదిస్తానని చెప్పింది. దీంతో యూత్ షాక్ అయ్యారు. అరే, నెలంతా కష్టపడినా ఆమె ఒక్కరోజు సంపాదించేంత జీతం కూడా రావట్లేదే అని ఫీల్ అయిపోయారు. ఆమె సంపాదించిన డబ్బంతా ఏం చేస్తోందని చర్చించుకున్నారు జనాలు. సంపాదించిన డబ్బుతో బంగారు నెక్లెస్లు కొని వాటిని వేసుకుని త్వరలోనే అన్నం వడ్డిస్తుందని ట్రోల్స్ కూడా చేశారు. అలా అన్నారో లేదో కుమారి ఆంటీ బంగారం షాప్లో ప్రత్యక్షమైంది. ఆమె ఓ నగల షాప్లో భారీ నెక్లెస్ పట్టుకుని దర్శనమిచ్చింది. తన చేతిలో బంగారు నెక్లెస్ పట్టుకుని బంగారం కొనటానికి వచ్చాను అని చెప్పింది. ఆడవాళ్లకు బంగారం అంటే ఇష్టం కాబట్టి నేను కూడా కొంటున్నాను. గత 12 ఏళ్లుగా స్కీమ్ కడుతున్నాను, ఆ డబ్బుతోనే కొంటున్నాను. ఒకేసారి కొనాలి అంటే కుదరదు కాబట్టి ఇలా ఇన్స్టాల్మెంట్గా కొంటున్నాను అని చెప్పుకొచ్చారు.
ఇప్పుడు 12 సంవత్సరాల నుంచి కడతాను నేను స్కీమ్. అంటే నెల నెల కడతాను అనమాట. లేడీస్కి ఇది ఒక అవకాశం అనమాట. మాకు ఒకసారి చేయించుకోవాలంటే చేయించుకోలేం కదా, కాబట్టి కొంచెం కొంచెం ఏదో లేడీస్ కొంచెం కొంచెం పొదుపు చేసుకున్న అందులో నుంచి ఇలా, ఎందుకంటే ఆడవాళ్ళకి కొంచెం గోల్డ్ అంటే ఇష్టం కదా,
ఇక ఈ వీడియో చూసిన వాళ్ళంతా కుమారి అంటే బాగానే సంపాదించిందిగా, ఏకంగా బాహుబలి హారమే కొంటోంది అని కామెంట్లు చేస్తున్నారు. అంతేకాదు, రోజు రోజుకు బంగారం ధరలు పెరిగిపోతుంటే ఆంటీ మాత్రం ధైర్యం చేసి కొంటోందంటున్నారు. కాగా ఇటీవలే ఆమె సీరియల్స్లో కూడా నటించడం, గెస్ట్ అపియరెన్స్లు ఇవ్వడంతో ఆమె మరింత ఫేమస్ అవుతూ సెలబ్రిటీ అయిపోయింది.
కొంచెం కొంచెం సేవ్ చేసుకుని కట్టుకుని ఒకసారి నలుపు మజూరు లేకుండా ఇస్తున్నారు కదా, ఇంకా అలా అప్పటి నుంచి 12 సంవత్సరాల నుంచి తీసుకుంటాను.
అంటే ఎన్ని తులాలు తీసుకుంటారు ఇవాళ మీరు గోల్డ్?
అంటే స్కీమ్ని బట్టి, మనం పొదుపు చేసే దాన్ని బట్టి.
ఏదేమైనా కుమారి ఆంటీ ఏళ్లుగా కష్టపడుతోంది. ఇప్పుడు అదృష్టం కలిసి వచ్చి సక్సెస్ అయింది. అంతేకాని ఫ్రీగా ఆమెకు డబ్బులు ఎవరు ఇవ్వటం లేదు. ఆమె భోజనం పెడితే తింటున్నారు, డబ్బులు ఇస్తున్నారు. అలా సంపాదించిన డబ్బుతోనే ఆమె ఇప్పుడు బంగారం కొంటోంది. అంతేగా, ఏమంటారు? కామెంట్స్లో చెప్పండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.